Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఎన్న అవిడియా తలైవా చిన్న ntr అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇయాల్టి కాలంలో అందరూ తెలివి మీరిపోయారు, ముఖ్యంగా సినిమా వాళ్ళు. ఇక అందులోనూ చిన్న ntr అయితే కొత్త బెంచ్ మార్కే సెట్ చేశాడు ఈ విషయంలో అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. మనకు తెలుసు కదా, ఈ వీక్ రిలీజ్ అవబోతున్న చిన్న ntr ఫ్యాన్ ఇండియా సినిమా దేవరాకి హైప్ తప్పించడానికి మేకర్స్ కింద మీద పడుతున్నారని. ఎందుకంటే చిన్న ntr ఎంత పెద్ద మ్యాన్ ఆఫ్ the masses అయినా కూడా ప్రమోషనల్ కంటెంట్ అయిన పోస్టర్లు, ట్రైలర్లు అత్యంత ట్రోల్ స్టఫ్లా ఉండడమే దానికి కారణం. అందుకే ఆడియన్స్ ఈ సైన్మాని సీరియస్గా తీసుకోవడం లేదనేది వాస్తవ నిజం. ఇక ఈ సైన్మాకి భారీ హైప్ తెప్పించడానికి యథావిధిగా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశారు మేకర్స్. ఈ ఈవెంట్ని ఓపెన్ గ్రౌండ్లో పెడితే తుస్సుమంటుందని చిన్న ntr గత ఎక్స్పీరియన్స్ చెబుతోంది. మీకు గుర్తుంటే అప్పట్లో బాలీవుడ్ బ్రహ్మాస్త్ర సైన్మాని తెలుగులో అట్టహాసంగా ప్రమోట్ చేయడానికి చిన్న ntr ని చీఫ్ గెస్ట్గా పిలిచి రామోజీ ఫిల్మ్ సిటీలో అంగరంగ వైభవంగా ఈవెంట్ ప్లాన్ చేశారు. కానీ జనం ఎవరూ రాకపోవడంతో ఈవెంట్ క్యాన్సిల్ చేసి తర్వాత హోటల్లో ఒక చిన్న రూమ్లో చిన్న ntr తో మమా అనిపించారు మేకర్స్. ఇక ఈ దేవరకి కూడా ఇలా ఎక్కడ అబాసు పాలవ్వాల్సి వస్తుందో అని ముందు జాగ్రత్తగా నోవోటెల్ హోటల్లో 2000 మంది మాత్రమే పట్టే ఒక ఫంక్షన్ హాల్ని బుక్ చేశారు మేకర్స్. 2000 మంది వచ్చినా కూడా హౌస్ఫుల్ అవుతుందనేది మేకర్స్ అవిడియా. చివరికి అది కూడా అనివార్య కారణాల వల్ల క్యాన్సిల్ చేయబడింది. ఆ రీజన్స్ ఏంటో మన ట్రేడ్ పండితులు ఇన్వెస్టిగేషన్ చేసి మన ముందు పెడుతున్నారు. చిన్న ntr ఏమో ఒక వీడియో బైట్లో తాను చాలా బాధపడిపోతున్నానని, భారీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల క్యాన్సిల్ చేశాం ఈవెంట్ని అని చాలా డ్రమాటిక్గా చెప్పుకొచ్చాడు. నిజానికి సెక్యూరిటీ రీజన్స్ వల్ల PM programmes కూడా క్యాన్సిల్ అవ్వవు. అలాంటిది చిన్న ntr ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వడం ఏంటి కామెడీగా అనేది ట్రేడ్ పండితుల వాదన. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ఫ్రీ రిలీజ్ ఫంక్షన్కి తమిళనాడు నుంచి అనిరుద్ధం అన్నయ్య రాలేదంట, రమ్మంటే రానన్నాడంట. ఇక బాలీవుడ్ సైఫ్ అలీఖాన్ అంకులేమో ఫోన్ కూడా ఎత్తలేదంట, నాకు దేవరకు సంబంధం లేదు అన్నట్టు. ఫోని జాన్వీ పాపనైనా రప్పిద్దామంటే నా షెడ్యూల్ చాలా టైట్గా ఉంది అంకుల్స్ అని చెప్పేసి, కావాలంటే ఒక వీడియో బయట పంపిస్తా, దాన్ని ప్లే చేసుకోండి అని చెప్పిందంట. ఇక లింగు లింగుమంటూ చిన్న ntr రొట్టాల కొరటాల మాత్రమే రావాలి ఫంక్షన్కి. ఎవరూ రాలేదని అబాసు పాలయ్యే బదులు మనమే ఈవెంట్ని క్యాన్సిల్ చేసి పారదొబ్బితే బెటర్ అని చిన్న ntr అసహనంతో కోప్పడ్డంతో వెంటనే పిఆర్ టీం వాళ్ళు మంచి ప్లానింగ్ చేసి వాళ్ళే కొన్ని అద్దాలు పగలగొట్టేసి గందరగోళం సృష్టించి, ఇదిగో ఈ సెక్యూరిటీ రీజన్ వల్లే చిన్న ntr రాలేకపోతున్నాడు, అసలే ఆయన డెమీగాడు, ఫ్యాన్స్ మంచి ఊపు మీద ఉన్నారు, ఇదంతా demigod man of the match చిన్న ntr క్రేజ్ అంటూ సోషల్ మీడియాలో పెయిడ్ ఆర్టికల్స్తో ఊదరగొట్టి అదో టైప్ పబ్లిసిటీ చేశారనమాట మేకర్స్. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు ఓరి మీ దుంపలు తెగ మీ తెలివితేటలు అని తెగ కొనియాడుతున్నారనమాట. ఇక ఇంకో పక్క చిన్న ntr స్ఫూర్తితో ఐకాన్ బాబు కూడా తన పుష్ప 2 ఫంక్షన్ని ఏదైనా చిన్న పంజాబీ డాబాలో అరేంజ్ చేసి పెయిడ్ ఫ్యాన్స్తో ఆ డాబా కొట్టాన్ని పీకించేసి క్రేజ్ క్రేజ్ అని రుద్దే దిశగా మేకర్స్తో సమాలోచనలు చేస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం అందుతోంది అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. చూడాలి మరి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.